లేదు, నేను పేపర్ మిల్ సెంటర్కి వచ్చాను.
సో ఈ హాట్ సమ్మర్ వల్ల, కాలేజెస్ లేకపోవడం వల్ల బ్లడ్ స్కేర్సిటీ చాలా ఉంది. Even O positive normal group అది కూడా అందుబాటులో లేదు. సో ఈ విషయం మన ముఖేష్ జైన్ గారు, పేపర్ మిల్ ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్, ఆయన విషయం చెప్పడం జరిగింది. వెంటనే ఆయన స్పందించి వాళ్ళ పేపర్ మిల్లో ఎంప్లాయీస్ చేత మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఈ బ్లడ్ తలసీమియా పిల్లలకి ఏర్పాటు చేస్తున్నాం. ఎందుకంటే ఒక తలసీమియా పేషెంట్ సంవత్సరం కాలం బతకాలంటే 17 మంది రక్తదాతలు అవసరం. సో అందరూ కూడా ముందుకొచ్చి హెల్ప్ చేయాలని కోరుకుంటున్నాం. మన జైన్ సేవా సమితి తరఫున ఈ plus paper mill plus Magna hospital ఆధ్వర్యంలో ఈ క్యాంప్ జరుగుతుంది. మేము 10 ఇయర్స్ నుంచి చేస్తున్నాం ఇది. సో వాళ్ళకి మనం 10 ఇయర్స్ నుంచి కూడా బ్లడ్ ఏర్పాటు చేయడం, మందులు ఏర్పాటు చేయడం, ఇలాగే ఈ 2 ఇయర్స్ నుంచి మనం మెగ్నా హాస్పిటల్లో సెంటర్ పెట్టాం. సో ఆల్రెడీ అది ఆరోగ్యశ్రీతో కనెక్ట్ అయింది. సో వాళ్ళకి మెగ్నా హాస్పిటల్ ద్వారా వీళ్ళకి ఈ సర్వీసు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అయితే ఒక విషయం, ఎంత బ్లడ్ ఇచ్చినా ఎంత మందులు వాడినా వీరు 15-20 సంవత్సరాల ఇది బతకరు. వీళ్ళని బతికించాలంటే బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ ఆపరేషన్ చేయించాలి. ఇది మన ఆల్రెడీ మనం మహావీర్ జైన్ హాస్పిటల్ బెంగళూరులో ఇప్పటి వరకు 16 మందికి చేయించాం. దాంట్లో 14 మందికి బతికారు, ఇద్దరు మాత్రం మనం బతికించలేకపోయాం. ఎందుకంటే ఇది బాగా కాస్ట్లీ ప్రొసీజర్. ఇది ఇంచుమించు ఒక బోన్ మ్యారో కాస్ట్ 30 నుంచి 40 లక్షలు అవుతుంది. మన బెంగళూరు మహావీర్ హాస్పిటల్ అయితే 12 ల్యాక్స్లో జరుగుతుంది. ఈ 12 ల్యాక్స్లో కూడా మన PM fund నుంచి, తర్వాత Tata CSR, Cipla CSR, Sankalp foundation, Jain Seva Samiti అందరూ కలిపి ఈ పిల్లలకి హెల్ప్ చేస్తున్నారు. సో అందరికి రిక్వెస్ట్ చేసేది ఒకటే, మనం క్యాంప్ ఇక్కడ పేపర్ మిల్లు పెట్టడం జరిగింది. రేపు 8వ తారీఖు గోదావరి గట్టు దగ్గర ఈ క్యాంప్ పెట్టాం. అందరూ కూడా రిక్వెస్ట్ చేసేది ఒకటే, ప్లీజ్ రేపు అందరూ వచ్చి మీరు బ్లడ్ డొనేట్ చేయాలని కోరుతున్నాం. మీ పిల్లలకి అందరూ కూడా మీరే వీళ్ళని రక్షించాలి, పిల్లలకు మీరే బాధ్యత వహించాలని కోరుతున్నాం. Thank you.
ఏం చదువుతున్నారు బాబు?
మీరు కూడా. ఓకే. ఓకే.
ఇక్కడైతే ఏం లేదు, గేట్ కాడికి వచ్చినట్టు వచ్చినట్టు పడుకోబెట్టి.
आप कहाँ के? नहीं, आप कहाँ के? राजस्थान, कोटा।